హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు welcome to restart couple eighty nine. మీరు ముందుగా వీడియో చూసారు కదండి పార్ట్ వన్, ఇది పార్ట్ టూ అనమాట. మా హస్బెండ్ చూడండి చెరువు దగ్గర నుంచి ఎలా ఎక్కుతున్నారు. మేమైతే మొత్తం విలేజ్ మొత్తం చూసేసామండి. అలాగే మీకు చూపిద్దామని చేసి వీడియో క్లిక్ చేశాను అనమాట. చూడండి, విలేజ్ అంటే village life అంటే చాలా బాగుంటుంది, చాలా నైస్గా ఉంటుంది. అక్కడ వాతావరణం కానీ, అలాగే చూడండి చెట్లు కానీ, అక్కడ ప్రకృతి కానీ చాలా బాగుంటుంది. ఇదైతే మీకు తెలిసిన విషయమే కాబట్టి చేపల చెరువు కదండి, చేపలు ఉంటాయి వీటిలో, పెద్ద పెద్ద చేపలు ఉంటాయి. అలాగే మాకు ఇక్కడ నుంచి వాటర్ సప్లై అవుతాయండి. మా ఊరికి చాలా వాటర్ ప్రాబ్లం ఉంది, ఇక్కడ నుంచి వాటర్ సప్ పంపిస్తూ ఉంటారు. మేము చూద్దామని చెప్పేసి వచ్చేసి మా పిల్లలు కాళ్ళతో కాళ్ళు పెట్టేసి ఆడుకున్నారు, ఫేస్ వాష్ చేసుకున్నారు, దాన్ని పెట్టి ఆడుకున్నారు. చూడండి ముంజికాయలు ఉన్నాయి చెట్టుకి, తాడి చెట్టు అనమాట అది. తాటికాయలు ముంజికాయలు ఉన్నాయి దానికి. బాగుంటుందండి, నాకైతే చాలా నచ్చుతుంది village life అంటే. మీలో ఎంతమందికి నచ్చుతుందో ప్లీజ్ కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. కొబ్బరి చెట్లు చూడండి, చెరువు చుట్టూ వాతావరణం ఎలా ఉందో, చెట్లు, అలాగే కొబ్బరి చెట్లు, ఇంకా తాటి చెట్లు, తాటికాయలు, ముంజికాయలు, వాతావరణం మొత్తం గ్రీన్ గ్రీన్గా చాలా బాగుంది. మా పాప చూడండి ఆ చెరువులో రాళ్ళు వేయడానికి వెళ్ళింది. ఫస్ట్ మా బాబు వేసాడు, అందుకని చెప్పేసేసి మా పాప కూడా రాళ్ళు వేద్దామని చెప్పేసి వెళ్ళి ఒక రాయి వేసి వచ్చింది. నడిచి నడిచి చాలా దూరం, ఆ రోజైతే చాలా దూరం నడిచాము. చూడండి పిల్లలైతే అలిసిపోయారు బాగా, నడుస్తున్నారు నడుస్తున్నారు. కానీ ఈ ప్రకృతి అందాలను చూస్తా మమ్మీ చాలా బాగుంది అని చెప్పేసి అంటున్నారు. మేము లీవ్కి వచ్చిన ప్రతి ఇయర్, ప్రతిసారి మేము లీవ్కి వచ్చిన తర్వాత ఒకసారి ఇలా విజిట్ వేస్తామన్నమాట. అక్కడికి వచ్చి చూసి ఇంకా మళ్ళీ కొంచెం చుట్టుపక్కల వాతావరణం కూర్చొని, ఒక్కొక్కసారి అయితే పిల్లలు స్నాక్స్ తెచ్చుకుంటారు. ఇదిగో చూడండి, ఇదైతే వాటర్ ట్యాంక్ అనమాట మా ఊరిది. ఇక్కడ నుంచి ఇక్కడ వాటర్, ఆ చెరువు చూపించాను కదా, ఆ చెరువు నుంచి ఇక్కడ సప్లై అవుతాయి అన్నమాట. దాన్ని యాడ్ అని కూడా అంటారు. ఆ పక్కన రేకుల షెడ్ కనిపించింది కదా అది. ఇంకా నడుచుకుంటూ వస్తున్నాము మేము. మా హస్బెండ్ ఏమన్నా వీడియో తీస్తున్నారు మమ్మల్ని. నేనే ఒక వీడియో తీ, ఒక క్లిప్ మన ఊరు ఎలా ఉంటుంది ఏంటనేది నేను చూపిస్తానని చెప్పాను అనమాట. అందుకని చెప్పేసేసి వీడియో తీస్తూ ఉన్నారు. మేమైతే చిన్నగా ఒక వాటర్ బాటిల్ తీసుకొని పిల్లలకు వాటర్ అవుతాయి అని చెప్పేసేసి మెల్లిగా దీన్ని ఏదో యాడ్ అంటారు, నాకైతే గుర్తు రావట్లేదు. ఇక్కడ కచ్చడా అదంతా తీసుకొచ్చి ఒక సైడ్ కాలుస్తారు. అలాగే ఇదైతే వాటర్ ట్యాంక్ అన్నమాట. ఇదైతే మీకు చెప్పాం కదా వాటర్ చెరువు. ఈ చెరువులో చూడండి, ఇవైతే ముళ్ళండి. ఇవి చిన్నపిల్లలప్పుడు చెవులు ముక్కులు దీన్ని పెట్టే కుడతారు. నాకైతే మా మమ్మీ చిన్న నేను చిన్నపిల్లలప్పుడు దీన్ని పెట్టి నాకు చెవులు ఇంకా అలాగే ముక్కు కుట్టించింది. ఇప్పుడున్న జనరేషన్ బట్టి అయితే ఎవరు వాటితో కుట్టుకోవట్లేదు, ఎందుకంటే జనరేషన్ మారుతూ ఉంది కాబట్టి అలాగే అన్నీ మారుతూ ఉన్నాయి. మేమైతే చిన్నపిల్లలప్పుడైతే మేము వాటితోనే చెవులు ముక్కు నేను వాటితోనే కుట్టించుకున్నాను. ఇక్కడికి వచ్చా చూడండి, నేను మెయిన్ రోడ్డు మీదకి వచ్చాను. వచ్చిన తర్వాత ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. నేను ఒకసారి పట్టుకొని దాన్ని అట్లా కొమ్మను పట్టుకొని ఊపుతూ ఉంటే ఫ్లవర్స్ చాలా మీద పడుతున్నాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇక దాన్ని పట్టుకొని ఊపుతూ ఉన్నాను. ఇంకా పిల్లలు వాటర్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే మేము అక్కడ ఒక కొట్టుడు పంపు అనమాట. విలేజెస్లో ఎలా ఉంటుందంటే కొట్టుడు పంపు, ఇప్పుడంటే మినరల్ వాటర్ వచ్చేసినాయి, ఇళ్ళకొచ్చి వాటర్ పోసి వెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే కొంచెం వాటర్ ప్రాబ్లం అయితే ఉంది. ఇలాగే నడుస్తూ ఉన్నాం. మెయిన్ రోడ్ అనమాట ఇది. రోడ్డు పక్కనే ఇది కొట్టుడు పంపు అనమాట. చూడండి, ఒక తాత కొట్టుడు పంపుతో నీళ్ళు తీసుకొని వెళ్తున్నాడు. మేము కూడా చూద్దాం తాగుదాం అని చెప్పేసేసి వచ్చాము. నేనైతే ఎప్పుడూ రాలేదు ఇక్కడికైతే, ఫస్ట్ టైం అనమాట ఇది రావడం. ఎందుకంటే నేను వచ్చి లీవ్కి వచ్చామంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక టెన్ డేస్, అలాగే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒక టెన్ డేస్ అట్లా ఉంటాము. ఇంకా ఎక్కువ టైం అయితే ఉండదు కదా మాకు అక్కడ టెన్ డేస్. ఎక్కడన్నా ఇంకా మ్యారేజ్ అంటే ఇంకేదైనా ఫంక్షన్ ఉంటే వెళ్తాము. మేము పంపు దగ్గరికి వచ్చేసాం కదా, మా బాబు మమ్మీ మమ్మీ నేను కొడతాను పంపు అని చెప్పేసి కొడుతున్నాడు. నేనైతే వాటర్ తాగాను, మా పాప కూడా వాటర్ తాగుతుంది. మేమైతే మొహం కూడా కడుక్కున్నాం ఆ నీళ్ళతో. చూడండి, ఆ తాతయ్య ఏజ్ అయిపోయినా కూడా ఇక్కడ నుంచి వాటర్ అనేది తీసుకొని వెళ్తారు. కొంతమంది అయితే మినరల్ వాటర్ అయితే తాగరు, ఊర్లో ఫస్ట్ నుంచి అలవాటు కదా వాళ్ళకి, అవే వాటర్ తాగుతారు. ఇవైతే మేమైతే యాక్చువల్గా తాగలేము, ఎందుకంటే మేము అక్కడ ఉంటాం కాబట్టి, సిటీలో ఉంటాం కాబట్టి, తిరుగుతూ ఉంటాం కాబట్టి మాకు మినరల్ వాటర్ అయితే అలవాటు. ఇవి కొంచెం సప్ప సప్పగా ఒక రకంగా ఉంటాయి అన్నమాట ఈ వాటరు. మా పాప అయితే కొడుతుంది, మా బాబు అయితే కాళ్ళు కడుక్కుంటున్నాడు. తర్వాత ఈయనేనండి మా హస్బెండ్.
ఆయనైతే లీవ్కి వచ్చిన ప్రతిసారి ఊరు మొత్తం తిరుగుతూ ఉంటాడు. నేను ఎందుకు తిరుగుతున్నామంటే వన్ ఇయర్కి ఒకసారి వస్తాము, తిరగొద్దా ఏంటని చెప్పేసి నా మీద గొడవ ఆడతాడు. సర్లే ఆయన ఆనందం ఎందుకు కాదనకూడదు, పొద్దాక మన దగ్గరే ఉంటారు కదా అని చెప్పేసి నేను ఓకే అంటాను. ఇప్పుడు చూడండి, కాళ్ళు కడుక్కుంటున్నారు, వాటర్ తాగారు, వస్తున్నాం అనమాట చిన్నగా. ఆ తాత చూడండి ఫస్ట్ ఒక బాటిల్ కొట్టుకుని ముందు పెట్టుకున్నాడు, మళ్ళీ చిన్న చిన్న బాటిల్ వెనక పెట్టేసి దానిపైన ఒక టవల్ అనేది వేసాడు. మా హస్బెండ్ మంచి ఎంజాయ్ చేస్తున్నారు చూడండి, చేతులు ఎట్లా పెట్టేసి వెళ్తూ ఉన్నారు. ఇంకా చూడండి హాయ్ అని నమస్తే అని చెప్తున్నారు మీకైతే. ఇంకా మా పిల్లలు వస్తూ ఉన్నారు. ఆ చెరువు చూడండి, ఇక్కడ చిన్న పక్కనే ఒక కాలువ ఉంది చూడండి. ఆ కాలువలో చేపలు, అలాగే కొబ్బరి చెట్లు చూడండి, చెరువు అంచున అనమాట. అటువైపు కూడా ఇంకో చెరువు ఉంది. ఇవైతే తాడి చెట్లు, ఇవైతే కొబ్బరి చెట్లు అనమాట. మేమైతే ఇక్కడ మళ్ళీ ఫ్లవర్స్ దగ్గర మళ్ళీ ఆగాము. నాకైతే చాలా మంచిగా అనిపించింది, అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఇంకొకసారి ఆగు. ఇదండి మా ఊరు పాంచాలవరం అనమాట, అమృతలూరు అంటే తెనాలికి దగ్గర అనమాట. చూడండి నేనైతే మా